ఓయ్ కాస్త వినండి, ఇదైతే పార్ట్ త్రీ అనమాట వీడియో వచ్చేసి. ఇంకా కొత్తమ్మ తల్లి పోలమ్మ తల్లి గుడికైతే వచ్చేసాము. ఇక్కడ చూడండి ఘటాలు అమ్మవారు కూడా తిరిగేస్తున్నాయి. గుడి చుట్టూ మూడు సార్లు అయితే తిరుగుతారు కదా, మేము కూడా అమ్మవారితో పాటు అయితే తిరిగేసాము. ఇంకా మీరే చూసండి జనం ఎలా ఉన్నారో.
అక్కడ నుంచి సంజయ్ అక్కడ నుంచి తీస్తే బాగా పడుతుంది.
తీసాం
అక్కడ నుంచి తీసుకుంటే బాగా పడుతుంది. అక్కడ నుంచి నిలబడి అక్కడ నిలబడి తీస్తే బాగా పడుతుంది.
నుంచి ఆల్రెడీ తీసాం.
ఇంకా ఇక్కడ చూసారు కదా జనం అయితే ఎంతమంది ఉన్నారో. మూడు ఊర్లు పండగ అని చెప్పాను కదా, ఇంకా మూడు ఊర్లు జనం ఒక దగ్గరే ఉంటే ఎలా ఉంటుందండి, కలకలలాడిపోద్ది. మాకైతే రెండు కళ్ళు సరిపోలేదు చూడటానికైతే. చాలా బాగా అయింది పండగ అయితే. అమ్మాల పండగ ఏమో కానీ మాకైతే చుక్కలు కనిపించాయి. ఎందుకంటే మేము లెవెన్కి స్టార్ట్ అయితే మేము గుడి నుండి ఇంటికి వెళ్ళేటప్పటికి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అయిందనమాట. అంతవరకు గుడి దగ్గరే ఉన్నాము. అక్కడ కూర్చోడానికి ప్లేస్ కూడా లేదు. మాకైతే ఫుల్గా కాళ్ళ నొప్పులు కూడా వచ్చాయి. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా అమ్మవారి దర్శనం చేసుకుని అయితే ఇంక ఇంటికైతే వెళ్ళిపోతాం.
నేను దివ్యా, నేను ఎక్కడ
వదిలించండి వీడియో.
అక్క ఏ గుడి వదిన ఏ గుడికి వచ్చా?
పోలమ్మ తల్లి గుడి.
ఓకే అనే ఏ గుడికి వచ్చా?
అంతే అంతే అంతే.
ఏ గుడికి వచ్చా?
అమ్మవారి గుడికి.
ఏయ్ తప్పు తప్పు అలాగ అనుకుంటే చెంపలు వేసుకో.
ఇంకా ఎర్లీ మార్నింగే ఇంకా వంటలు అయితే స్టార్ట్ అయితే చేశారు. చూడండి అమ్మ అక్క వదిన కలిసి ఇంకా గారెలు అయితే వేసేస్తున్నారు.
కాదు సంజయ్ తింటుంది అది కూడా తీయక్క.
వదినా ఏటి వండుతున్నా? ఏం గారెలు? అమ్మ నువ్వేటి వండుతున్నా? ఏంటి
గారెలు తీసుకొని పెట్టి మాకు ఊరమ్మల పండుగ ఇది.
ఊరమ్మరి పండగ? సబ్స్క్రైబర్లకి ఒక గారు పెట్టయితే.
This is biryani recipe.
ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నాటుకోడి ఉంటుంది కదా, నాటుకోడితో అయితే చికెన్ బిర్యానీ అయితే చేశాను. చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. ఇలా మంచిగా స్టవ్ అయితే బయటను పెట్టేసుకొని వంటలు అయితే చేసేసుకున్నాము. ఇంత బాగా బిర్యానీ చేశాను కానీ నేనైతే అస్సలు తినలేదు. ఎందుకంటే మా అక్క వాళ్ళు అయితే మమ్మల్ని పండగకి అయితే పిలిచారు. ఇంకా మేమందరం కలిసి అక్కడికే తినడానికి అయితే వెళ్ళిపోయాము వాళ్ళ ఇంటికి.
కావాలని భవానక్క వీడియో చేస్తున్నానని గారెలు పట్టుకుని వచ్చింది దగ్గరికి.
అక్క నువ్వు నాన్ వెజ్ తినవా? ఏ అయ్యప్ప భక్తురాలువా?
నా ప్లేట్ చూడండి ఎంత ఫుల్గా ఉందో. నా ప్లేట్ కూడా.
నువ్వు ఫుల్గా ఉంటావు కాబట్టి నీ ప్లేట్ కూడా ఫుల్గా ఉండాలి.
ఇప్పుడు తీయ బాగా.
ఒక నిమిషం బావగారు. బావా బాగున్నావు?
రెడీ.
రాజు అన్నం తినవా?
నేనా లాస్ట్ వెళ్ళిపోయాను.
ఇది ఒక్కటే ఎంచుకున్నావు. రాజు ఏంటిది?
మటన్.
అదొక్కటే తింటావా, అన్నం తినవా?
ఇది కూడా తినలేదు, నేనే తింటాను.
చాలా బాగుంది తిను, రెండు రోజులు పడుతుందా?
మనిషి తింటారా? సరిపోతుంది నాకు.
ఆ ఒక్క గారి తీసి మనిషి అన్నోడు తింటాడంట. రెడ్డి పాపం చిక్కిపోతున్నాడు పెట్టక్క.
బావా బాయ్. రియా బాయ్. అన్నయ్య ఇల్లు ఇటు చూడు, ఇటు ఇటు. బాయ్ చెప్పే. బాయ్ పెద్దమ్మ, బాయ్ అన్న. అక్క బాయ్.
కదా ఆయ్ ఆయ్ అనమని మామని
బాయ్ కుక్క దేబెట్టట్లేదు బావా.
ఆయా అని.
బాయ్ అక్క.
ఏంటి ఇప్పుడు ఏంటి కాకినాడ వెళ్ళిపోతున్నావా?
వదినా ఓయ్, మన పండుగ ఎలాగైంది?
తొక్కలాగా అయింది.
ఎర్ర నిజం మాట్లాడు. చెప్పు పండుగ ఎలాగైంది?
బాగా అయింది కానీ కొంచెం వైట్.
జోసి బాయ్ చెప్పు. బాయ్. పిచ్చిదాయి.
ఇంకా ఇక్కడ చూసారు కదా, మా పండగ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా అందరం ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పాపం మా రియా చూడండి ఎలా అయిపోయిందో. ఇక్కడికి ఊరు వచ్చినప్పటి నుండి తనకైతే అస్సలు ఒంట్లో బాగాలేదు, వాటర్ చేంజింగ్ వల్ల ఏంటో కానీ. ఇంకా వెళ్ళిపోయే ముందు అయితే కొంచెం యాక్టివ్ అయిందనమాట, అందుకే కొంచెం అలా ఆడుతుంది. ఈ వీడియో వచ్చేసి ఇక్కడితో ఎండ్ అయితే చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. Bye bye.